మీకు కాల్ చేసింది
మాకు కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ అమ్మ
అమ్మ వచ్చి కంప్లైంట్ ఇచ్చిందా? యాజమాన్యం పట్టించుకోలేదు.
వచ్చి సార్ మేము పోయినాం, మా అబ్బాయి సీసీ కెమెరాలు చూపిస్తలేదు, మా అబ్బాయి డౌట్ ఉంది, పొద్దున వచ్చినాం మేము రాలేదు అంటే మేము అప్పటికప్పుడు మిస్సింగ్ కేసు చేసినాం.
అంటే ఇప్పుడు బాడీని మూవ్ చేసారు కదా సార్, బాడీని మూవ్ చేసినప్పుడు పంచనామా కానీ పంచ్ విట్నెస్ కానీ ఎవరైనా ఏమన్నా ఉండేనా అక్కడ?
పోలీసే ఉంది
వేరే ఇంకా వేరే థర్డ్ పార్టీ పంచ్ విట్నెస్ ఎవరు లేరు. మరి అది తీసేటప్పుడు బాడీని వీడియోస్ గిట్ట ఏమైనా తీసారా?
ఫోటోలు ఉన్నాయి,
ఇప్పుడు ఆడ గోడ దగ్గర సీసీటీవీ కెమెరా చెక్ చేసారు, అబ్బాయి బయటికి పోయిండని ఇలా అంత కరాఖండిగా చెప్తారు కదా.
సీసీ కెమెరా కవరేజ్ కవరేజ్ ఉన్న కవరేజెస్ అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు చూపించిన దాంట్లో కిందికి దిగినట్టుగా ఉంది, పైకి పోయినట్టుగా ఉంది, కానీ గోడ బయటికి వస్తున్నట్టుగానైతే లేదు.
రోడ్డు దగ్గర అక్కడికి దగ్గర కూడా ఉంది,
మరి ఆ బయటికి పోతున్నట్టుగా ప్రూఫ్ ఏమైనా ఉందా?
చూస్తాం కదా.
ఒకటి ఏంటి అని అంటే మీరు ఖచ్చితంగా ప్రిన్సిపల్ రమేష్ని ఏమని చేయాలి ఇందులో. He is responsible for the death of this innocent child.
యాజమాన్యం మీద compulsory పెట్టాలి సార్. పెద్ద క్రిమినల్ కేసు వదిలిపెట్టేది లేదు. ప్రతి సంవత్సరం ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. ఇప్పుడు స్కూల్ వాళ్ళు కదా సార్ నేను బాధ్యత వహించాలి.
ఆయనకు ఇవన్నీ కామన్గా ఉన్నట్టున్నాయి, ఇంకా అయిపోలేదు అని క్యాజువల్గా మాట్లాడుతున్నాడు.
అసలు అది ఎంత దారుణం సార్, అది ఒకసారి ఆలోచించండి మీరు. చనిపోయింది ఇక్కడ ఒక ప్రాణం పోయి ఉంటే ఎంత ఇదిగా మాట్లాడుతున్నాడు.
దాని ప్రకారం ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
కాలేజ్ దగ్గర కాలేజ్ దగ్గర బెటాలియన్ పోలీసులు పెట్టి కూర్చోబెట్టారంట. మా వాళ్ళు వెళ్తే చుట్టూ బెటాలియన్ పోలీసులు పెట్టారంట.
అంటే ఇక మినిస్టర్ కాలేజ్ అయితే గట్లనే ఉంటుంది సార్, నార్మల్గా సామాన్యుల జీవితం అయితే ఏముండదా?
బెటాలియన్ పోలీసులు ఎందుకు పెట్టారు? బెటాలియన్ పోలీసులు పెట్టాల్సిన అవసరం ఏంటి? మా వాళ్ళు అక్కడికి వీడియో పంపిస్తారు చూడండి. బెటాలియన్ పోలీసులు పెట్టాల్సిన అవసరం ఏంటి?
డిమాండ్ చేస్తే
పోలీసు వాళ్ళు పెట్టిందా? అదే చెప్తున్నా కదా, ఒక అన్ని మూల్యం ఉంటుంది అన్ని జరిగింది.
చెప్తారు కదా ఇదే పరిస్థితి.
ఈ ఈ కొడుకులే చంపేసిండ్రు అది. ఆడ ఆడ కరెంట్ లేదు, బిర్యానీ లేదు, వీళ్ళే చంపేసిండ్రు,
అసలు కరెంట్ వాడు ఇల్లే చంపి ఇదంతా క్రియేట్ చేస్తుంది, ముచ్చటే లేదు ఇక్కడ.
క్లియర్ చేసిండ్రు.
అన్నీ చేయాలి. ఎందుకంటే తీసుకుపోయేటప్పుడు తీసుకొచ్చేటప్పుడు
అదంతే. పోలీసు వాళ్ళు ఎందుకు వెళ్తారా? అనవసరం ఏంటి?
సంజయ్
పిల్లాడు చనిపోయి కూడా రెండు రోజులు అయింది.
ఓకే, సంజయ్ రెడ్డిని పంపాను. సంజయ్ రెడ్డితో కూడా పని ఉంది సార్ ఉండమన్నారు. సంజయ్ రెడ్డి కూడా ఉండమన్నారు.
ఈ ఆలోచన పొద్దున్న చేయలేదు.
సార్ వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంటే కంప్లీట్గా ఏంటంటే చాలా బాధపడు, మామూలు బాధ కాదు. ఎందుకంటే ఎంతో అపురూపంగా పెంచుకొని తన కొడుకు బాగుండాలి, చదువుకోవాలి, ఉన్నతమైన స్థానాలకు పోవాలని ఎన్నో కోరికలతోనే సరే ఇంటికాడ ఉంటే చెడిపోతాడు, ఇంటికాడ ఉంటే చదవడు అని ఒక జాగ్రత్త కోరి, మరి ఎంటైర్ ఇన్స్టిట్యూషన్స్లో ఒక నమ్మకం దగ్గర ఇన్స్టిట్యూషన్ కదా, నా పిల్లవాడు బాగుంటాడు కదా అని ఒక ఆలోచనతో ఆ ఇన్స్టిట్యూషన్లో నారాయణ ఇన్స్టిట్యూషన్ కోయిడాలో జాయిన్ చేయడం జరిగింది.
సరే, మళ్ళీ చేస్తా నేను. చిన్న పని ఉండి వచ్చిన. ఇక నాకేం కాలే.
మరి జాయిన్ చేసినప్పుడు దాని కంప్లీట్ బాధ్యత ఎవరిది ఉంటుందని నైతికంగా యాజమాన్యాన్ని ఉంటుంది. అంటే మిస్ అయిన దగ్గర నుంచి నిన్నటి వరకు కూడా ఎవరు రెస్పాండ్ అయ్యింది లేదు. సింపుల్గా మీ వాడు మిస్ అయ్యిండు అని చెప్పడం ఒకటి. మరి ఆ డెడ్ బాడీ ఎందుకు జరిగింది ఇట్లా దగ్గర ఉండి దాని మీద ఇన్వెస్టిగేషన్ కానీ దాని భయ బాధ్యత వహిస్తున్నామని కానీ ఏ ఒక్కరు చెప్పింది లేదు. నిన్న అంటే నిన్న ఎర్లీ మార్నింగ్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే అక్కడ నుంచి అక్కడ హైదరాబాద్ హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చేదాకా కూడా ఏ ఒక్కరు కూడా దీని మీద స్పందించింది లేదు. అసలు ఏం జరిగిందని క్లారిటీ చెప్పిన వాళ్ళు కూడా లేరు. మినిమం బాధ్యత కదా. ఒక ఇంట్లో చిన్న ఒక మనం పెంచుకుంటున్న ఒక కుక్క పోతేనే మనం ఎంత ఇన్వెస్టిగేషన్ చేసి ఎక్కడ పోయిందని ఎంతో ఆరాటపడుతూ ఉంటాం కదా. అలాంటి మరి ఎంతో అపురూపమైన మనిషి నీకు మూడు లక్షలు నాలుగు లక్షలు కట్టి నీ దగ్గర జాయిన్ చేసి భవిష్యత్తు కోసం నీ దగ్గర పెడితే మనం ఇచ్చిన అష్యూరెన్స్ ఏంటంటే దీని బాధ్యత ఎవరు వహిస్తారు చెప్పండి? అంటే ఇలాంటి యాజమాన్యాలు అసలు నారాయణ స్కూల్ కావచ్చు, మన శ్రీ చైతన్య కావచ్చు, ప్రతి సంవత్సరం ఇలాంటివి డెత్ సూసైడ్స్ అనొద్దు, ఇలాంటి మర్డర్స్ అండి, institutional murders, complete institutional murders ఇది జరుగుతున్నా కానీ గవర్నమెంట్ కూడా దీని మీద చిత్తశుద్ధి అనేది చూపించట్లేదు. అతిపెద్ద కరప్టెడ్ నడుస్తూ ఉంది, అతిపెద్ద కరప్షన్ వస్తూ పెద్ద మాఫియాగా తయారైంది. ఈ మాఫియాకి బలి ఎవరైపోయారు అంటే ఇక్కడ స్టూడెంట్స్ బలైపోతారు. ఇప్పుడు పేరెంట్స్కి ఏముంటుందండి, అరే నా పిల్లవాడు బాగుండాలి, నా సంపద కావచ్చు, నా కష్టం కావచ్చు, నా పిల్లలకైనా ఒక పెద్ద కోరిక ఉంటుంది కదా, దాన్ని వీళ్ళు ఆసరాగా తీసుకొని సరే డబ్బులు తీసుకుంటున్నారు, రైట్, నువ్వు మినిమం సెక్యూరిటీ ఏది అంటే కరెంట్ షాక్ కొట్టి చనిపోవడం అంటే ఏంటి అని అంటే చనిపోయిన ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కూడా నీకు డెడ్ బాడీ దొరకట్లేదంటే నీ పర్యవేక్షణ ఎట్లుంది ఇక్కడ క్లియర్గా తెలిసిపోతా ఉంది. ఇంకోటి ఏంది, ఆ నారాయణ స్కూల్లో ఇరవై ఒక్క మంది స్ట్రెంత్ అండి. యాజ్ పర్ గవర్నమెంట్ దాని స్ట్రెంత్ అంతా ఆరు వందల కంటే ఎక్కువ ఉండొద్దు, ఆరు వందల కంటే ఎక్కువ ఉండొద్దు. కానీ ఇరవై ఒక్క మంది ఇరవై ఒక్క వంద మంది దానికి స్ట్రెంత్ అంట. నేను వచ్చినప్పుడు ఇక్కడ కాల్ చేస్తాం గంగాధర్ గారు ఏవో సార్ ఏమైంది సార్ ఇన్సిడెంట్ ఇక్కడ జరిగిందంటే మరి ఇంతవరకు మీరు రెస్పాండ్ లేదు అంటే సార్ సార్ మేము మళ్ళీ ఫోన్ చేస్తాం సార్ అని కట్ చేస్తాం. అదే ఇప్పుడు కేశవరెడ్డి గారు అక్కడ ఏజీఎం గారు కాల్ చేస్తే దీని మీద సార్ సార్ మేము మళ్ళీ మాట్లాడతాము. కనీసం ఇక్కడ అండి సంబంధిత యాజమాన్యానికి సంబంధించి ఏ ఒక్కరు లేరు. పక్క బ్రాంచ్ వారు శోభన్ గారు ప్రిన్సిపాల్ వచ్చారంటే వచ్చేప్పుడు కనపడ్డారు, ఇంతవరకు అడ్రస్ లేదు. అంటే దీని మీద మాకు క్లారిటీ వచ్చేంత వరకు కూడా ఇక్కడ ఉన్న వీళ్ళ పేరెంట్స్ న్యాయం జరగాలి. ఇప్పుడు మనిషి పోయింది, మనిషి ఎంతో భవిష్యత్తు ఉంటుంది. అంటే ఇదే మనిషి రేపు డాక్టర్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఈ దేశానికి నాయకుడు కూడా కావచ్చు. అంటే అంత గొప్ప వ్యక్తి అంటే ఎంత చిన్న వయసులోనే అకారణంగా, కారణం లేకుండా అకారణంగా చనిపోవడం అనేది చాలా బాధాకరం. దీని మీద ఇప్పుడు మేము డిఐఓ రంగారెడ్డి డిఐఓ శ్రీదేవి గారికి కాల్ చేస్తున్నాం, తను లిఫ్ట్ చేయట్లేదు. అంటే ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కంప్లైంట్ ఇవ్వాలి అంటే వీళ్ళు కూడా రెస్పాండ్ కాకపోతే ఈ పేరెంట్స్ ఎక్కడ పోవాలి? కాబట్టి యాజ్ అ ధర్మ స్టూడెంట్ యూనియన్గా మేము ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తున్నామండి, ఖచ్చితంగా యాజమాన్యం యాజమాన్యాన్ని అక్కడున్న గుర్తింపును రద్దు చేయాలి. వాళ్ళ మీద క్రిమినల్ యాక్ట్ కింద, క్రిమినల్ చట్టం కింద దానికి సంబంధించి ప్రతి ఒక్కరి మీద కేసు కేసు పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దాన్ని యాజమాన్యం అక్కడున్న రద్దు చేసేదాకా కూడా మేము అక్కడ ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ఇక్కడ ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగే వరకు.
దాన్ని పట్టుకొని నేను పరిగెత్తుకుంటూ వెళ్ళాను. వస్తున్నారా అన్నారు.
అంటే రావచ్చు ఏమన్నా జరిగి ఇన్సిడెంట్ మళ్ళీ క్యాంపస్లోనే ఉండాలి కదా. మిస్ అయితే నేను బయలుదేరి వెళ్ళాలి కదా.
అంటే మనకి ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది ఏమన్నా చెప్పారా మేడం? ఏం లేదు.
అది అదే ఆ, దూకబోయాడు అదే అన్నారు కానీ ఇంత మేము అది ప్లేస్ చూడలేదు. మేము అందుకే ఎంత మేము చూడలేదు.
అసలు దుంకడానికి ఏం ఆస్కారం ఉందా?
అదే మీరు కొంచెం
యాక్చువల్లీ
మేడం
అది ట్రేస్ అవుట్ చేయండి.
ప్రాబ్లం ఏంటంటే అక్కడ ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్లో పంచనామా కానీ ఇట్లాంటివన్నీ చేయాలి.
ఏమంటుందంటే ఆ స్టెప్స్ పోయినాయి, ఆ స్లో ఉంటే
ఏం జరగలేదు.
అవన్నీ ఏం ఆడ పడున్నాడు, తీసుకొని హాస్పిటల్ అడ్మిట్ చేసారంట. ఇక ఏం లేదు ఇక తర్వాత.
నాకు నాకు ఎంత సపోర్ట్ ఇట్లా ఏం లేకపోవడం, నాకు అంత పిల్లోడి మీదే ధ్యాస ఉంటుంది కానీ
ఉండదు ఉండదు మేడం, అంతే ఉంటుంది.
అసలు ఈ రోజు మార్నింగ్ వరకు న్యూస్ బయటికి రాలేదు.
ఇవన్నీ చేయాలని.
ఈ రోజు మార్నింగ్ వరకు కూడా న్యూస్ బయటికి రాలేదు.
మాకు టెన్ ఓ క్లాక్ ఏమో తెలిసింది.
నైట్ నుంచి మేము ఇక్కడే పరిగెడుతున్నాం.
అదే హాస్టల్ క్యాంపస్ కదా, ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. అట్లాంటి పరిస్థితి క్రియేట్ అయింది.
మొన్న మిడ్ నైట్ హ్యాండ్ ఓవర్ చేయలేదు. మొన్న మిడ్ నైట్
హాస్పిటల్ డైరెక్ట్గా
లేదు, మొన్న మిడ్ నైట్
హాస్టల్ ఫోన్ చేయలేదు.
మొన్న మిస్ అయింది అని పోతే నిన్న మధ్యాహ్నం క్యాంపస్లో ఉంది ఈ టైంకి.
దగ్గర నేను స్టార్ట్ అయిపోయాను
నిన్న బాడీ క్యాంపస్లో
మార్నింగ్ మిస్ అయింది నిన్న, అంటే అంటే క్లాస్కి అటెండ్ కావట్లేదు అని ఇన్ఫర్మేషన్ నిన్న మార్నింగ్ వెళ్ళిపోయింది.
ఓకే.
నిన్న మార్నింగ్ వెళ్ళిపోతే మధ్యాహ్నం టైంలో మనం అక్కడ ఉన్న టైంలో అక్కడికి వచ్చిందట.
దొరికిందని.
నిన్న మిడ్ నైట్ వరకు ఇచ్చిరట బాడీ.
మొన్న మిస్ అయింది మొన్న. నిన్న అంటే ఎర్లీ మార్నింగ్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఇచ్చేయాలి టూ థర్టీకి.
ఈ రోజు ఎర్లీ మార్నింగ్ ఇచ్చారు.
వాళ్ళు ఫైవ్ థర్టీకి తెచ్చారు, ఫైవ్ థర్టీకి పోయింది.
కెమెరా ఇట్లా పెట్టండి. దీని దీన్ని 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 ఆమెలో
అమ్ముడు
ఫోన్ తీసుకో, ఈ నెంబర్ని చేసుకో. ఫస్ట్ ఏం చేస్తారు? పేరెంట్స్ పేరు పేపర్ తీసుకో, డీటెయిల్స్ తీసుకున్నాను. ఒక పేపర్ తీసుకో, డీటెయిల్స్ తీసుకో. ఎత్తలేరు కదా, మళ్ళీ.
కొంచెం కొంచెం
హలో కేశవ్ గారా సార్? హలో కేశవరెడ్డి గారా అండి?
గిరీష్.
సార్ సార్ ఒక్క మాట అండి సార్, ఇక్కడ ఉస్మానియా హాస్పిటల్ దగ్గరకు వచ్చాము సార్. మరి ఇక్కడ మీ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మీ ఆర్గనైజేషన్ వాళ్ళు ఎవరు రాలేదేంటి సార్ ఇక్కడ బాబు దగ్గరికి? ఎవరు లేరు సార్ ఇక్కడ, ఎవరు లేరు. మీ గంగాధర్ గారు అక్కడే ఉన్నారు, మీరు అక్కడే ఉన్నారు. మరి దీని మీద ఎవరు సార్? ఎవరు సార్? మాకు ఇక్కడ ఎవరు కనబడట్లేదు సార్. ఎక్కడ?
సార్ మీ గోవర్ధన్ గారు బ్రాంచ్లో ఉన్నారు సార్. మరి దీని మీద దీనికి బాధ్యత ఎవరు తీసుకుంటున్నారు సార్ దీని మీద? మరి కట్ చేసింది కదా, అది మాట్లాడుతుంటే కట్ చేసి అమ్మ వచ్చారా ప్రిన్సిపాల్ అంటే? శోభన్ ఎట్లా వస్తాడు? ఏడు శోభన్ ఏడు? శోభన్ శ్రీనివాస్ రెడ్డి అంటే ఎవరు? నిన్న శోభన్ అంటే ఆడే, నిన్న మధ్యాహ్నం పోలే పెద్దంబర్పేట ఆడే. వాడు ఎట్లా వస్తాడు?
అదే నిన్ననే నిన్ననే మాట్లాడినా.
శకుంతల
శ్రీనివాస్.
శ్రీనివాస్ రెడ్డి గారు
ఆయన ఆయనే జాయిన్ చేస్తారు
ఇక్కడ వచ్చారా?
వచ్చారని అంటున్నారు.
ఒకసారి పేపర్ తీసుకొని చూపిస్తాను.
అంటే ఆయన ఆయన ఎవరో కూడా నాకు
ఫోన్లో కొట్టుకురాదు నాన్న, అది వాయిస్ రికార్డు
తర్వాత మళ్ళీ డే స్కాలర్ వెళ్ళిపోతారు, ఉండే వాళ్ళు ఉంటారు. జనరల్గా పిల్లవాళ్ళు ఎస్కేప్ అయినప్పుడు మేము ఆల్రెడీ మొత్తం ఫోకస్ చేస్తాము. ఇంటికి కూడా వెళ్తారు. ఇంటికి వెళ్ళినప్పుడు పేరెంట్ కూడా మాకు ఇంటిమేషన్ ఇస్తారు. కాకపోతే ఈ బాబు విషయంలో ఏం జరిగిందంటే బాబు ఇంటికి వెళ్ళలేదు. సరే, జరిగేది అయితే జరిగింది అంతే తప్పితే
టూ ఓ క్లాక్ వెళ్ళిపోతే టెన్ ఓ క్లాక్
దాని బాధ్యత ఎవరండి?
సార్ నైట్ రెండు గంటలకు బాబు క్యాంపస్లో నుంచి అన్ని సీసీ ఫుటేజ్లు ఉన్నాయి.
ఎట్లా కాల్ చేస్తారు?
మేము పేరెంట్ కూడా మొత్తం చూపించాము. పేరెంట్ కూడా ఉన్న చూ మొత్తం సీసీ గోడలు దునికిందంటే బాబు కాలేజీ నుంచి వెళ్ళిపోయే వరకు మొత్తం సీసీ ఫుటేజ్ ఆల్మోస్ట్ పిఎస్ వాళ్ళకు కూడా మేము హ్యాండ్ ఓవర్ చేశాం.
గోడలు దుంకింది ఏమన్నా సీసీ ఫుటేజ్ చూపించిన? గోడలు దుంకింది,
ఓకేనా సార్?
ఆల్మోస్ట్ లేదు సార్ మీ క్యాంపస్ గోడ దాకా.
అవును సార్, బాబు బి బ్లాక్ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నాడు.
గోడ దాటా గ్రౌండ్లోకి వచ్చా.
అవునవును, ఏది ఏది దాటినట్టు?
బ్లాక్ నుంచి వన్ ఫిఫ్టీ ఎయిట్ నుంచి స్టార్ట్ అయ్యి బాబు కిందికి వచ్చి వెళ్ళిపోయేదంతా.
ఒకసారి.